నెక్స్ట్ తో IT job Pakka. 5 lakhs challenge programme లో చేరండి. కేవలం 100 రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
వరల్డ్స్ నెంబర్ 1 కంట్రీ అనేది కూడా చాలా మటుకి అందరు కూడా మాట్లాడతారు, చాలా మంది యాక్సెప్ట్ చేస్తారు కూడా. కానీ ఈ మధ్య జరుగుతున్నటువంటి వరుస సంఘటనలు అసలు అమెరికాలో కూడా సేఫ్ లేదా, ఈ హింసాకాండ ఏంది, లేదంటే క్రైమ్ రేట్ ఏంటి, ఇంత భయంకరంగా పెరిగిపోవడానికి రీజన్ ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే 24 గంటల వ్యవధిలోనే 2 చోట్ల కాల్పుల మోత మోగింది. ఒకటి రెస్టారెంట్లో కాల్పుల మోత వినిపించింది, ఆ తర్వాత ఇంకోటి చర్చ్. ఇది మిచిగాన్లో ఉన్నటువంటి ఒక చర్చ్ని లక్ష్యంగా చేసుకొని ఒక దుండగుడు ఆయనతో పాటు గన్ తెచ్చుకున్నాడు. యాజ్ వెల్ యాజ్ ఏం చేశాడు అంటే ఆయన తెచ్చుకున్నటువంటి వెహికల్ని చర్చ్ లోపలికి దూసుకు వెళ్లేలాగా ట్రై చేయడమే కాకుండా ఫైర్ ఓపెన్ చేసి ఫైర్ స్టార్ట్ చేశాడు. తర్వాత ఆదివారం చర్చికి పెద్ద సంఖ్యలో చాలా మంది వస్తూ ఉంటారు అని తెలిసి రెక్కి నిర్వహించి మృతుల సంఖ్య, గాయపడిన వాళ్ళ సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉండాలి అని అనుకునే ఇదంతా చేసినట్టుగా కూడా FBI రంగంలోకి దిగి అక్కడ ఉన్నటువంటి క్లూస్ ని సేకరించిన తర్వాత వాళ్ళు ఒక నిర్ధారణకైతే వచ్చినటువంటి పరిస్థితి. అంటే చర్చి లోపలికి ఆయన వెహికల్ ని దూసుకు వెళ్లేలాగా చేయడం, ఆ తర్వాత కాల్పులను కంటిన్యూ చేయడం, then ఆ తర్వాత కూడా ఆయన సాటిస్ఫై కాలే, చర్చికి మంట పెట్టినట్టుగా అంటే ఫైర్ వచ్చేలాగా మంట పెట్టినట్టుగా కూడా అక్కడ స్థానికులు కావచ్చు లేదంటే ఆ ఆనవాళ్ళు చూసినప్పుడు మాత్రం అర్థమవుతోంది. సో వందల మందిని లక్ష్యం చేసుకొని ఈ దుండగుడు ఈ ఘాతకానికి పాల్పడినట్టుగా ఇప్పుడు అధికారులు కానీ లేదంటే ఈ పోలీస్ సిబ్బంది కానీ నిర్ధారణకైతే వచ్చారు. చాలా మంది గాయపడ్డారు. యాక్చువల్లీ స్పాట్ లోనే ఇద్దరు చనిపోయారు, హాస్పిటల్ కి తీసుకువెళ్తుంటే మరో ఇద్దరు చనిపోయారు. ఇంకా కూడా గాయాల పాలైన వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. జనరల్లీ ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు ఒక భయానకమైన వాతావరణం అక్కడ క్రియేట్ అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే లైవ్ లో ఇదంతా చూసారు. మార్నింగ్ ఆదివారం అంటే నిన్న పొద్దున పూట జరిగినటువంటిది. కొన్ని వందల మంది ప్రార్థనా మందిరంలో ఉన్నారు. చర్చిలో ఉన్నటువంటి ప్రాంతంలో ఒక్కసారిగా ఈ దుండగుడు కాల్పులు, ఆ తర్వాత ఆ చర్చిని కాల్చే ప్రయత్నం చేయడం ఇప్పుడు అందరినీ కూడా భయం గుప్పిట్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒకటి ఇప్పుడు దీనిపైన ఇది అతిపెద్ద ఇన్సిడెంట్. యాక్చువల్లీ క్రిస్టియన్ని అంటే ఒక మతాన్ని టార్గెట్ చేసుకొని ఈ ఘాతకానికి పాల్పడినట్టుగా అక్కడ ప్రెసిడెంట్ ట్రంపే ట్వీట్ చేస్తూ వ్యాఖ్యానించడం, ఆ తర్వాత దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పడం, FBI already రంగంలోకి దిగింది. వాళ్ళు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. దుండగులు ఆ దుండగుడు వెనకాలన్నటువంటి ఎవరైనా సరే పనిష్మెంట్ తప్పదు. అండ్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కి ఎవరైతే పాల్పడతారో వాళ్ళను కూడా వదిలిపెట్టేది ఉండదు అనేటువంటి స్టేట్మెంట్ కూడా ట్రంప్ ఇచ్చినటువంటి పరిస్థితి. అట్లాగే అధికారులకు కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రతి క్లూని సేకరించండి, అసలు ఇతని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది కూడా కనుక్కునే ప్రయత్నం చేయండి అనేది ఒకటి. ఆ తర్వాత ఈ దుండగుడు ఎవరైతే కాల్పులు జరిపిండో, ఇంత భయానకమైనటువంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేశాడో అతను కూడా ఈ పోలీసులు రావడం, ఆ తర్వాత అక్కడ ఒక పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయిన పరిస్థితుల్లో ఆయన చేతిలో గన్ చూడడంతో ఇప్పుడు ఆ దుండగుణ్ణి కూడా అక్కడే ఎన్కౌంటర్ చేసేశారు పోలీసులు. దీంతో ఈ ఘటనని చాలా సీరియస్ గా తీసుకుంది అమెరికా. అండ్ వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ పట్ల కూడా ఆ ఆందోళన వ్యక్తమవుతోంది అమెరికన్స్ లో కూడా. Because ఎందుకు ఇన్నిసార్ల ఇన్ని ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి, క్రైమ్ రేట్ పెరగడానికి రీజన్ ఏంటి, అట్లాగే ఈ గన్ కల్చర్ ఎందుకు ఎక్కువ అవుతోంది అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. కొన్ని గంటలు అంటే నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన చర్చి ఇన్సిడెంటే కాకుండా ఒక రెస్టారెంట్ లో దుండగుడు ఈ రెస్టారెంట్ ని టార్గెట్ గా చేసుకొని అక్కడ కాల్పులు స్టార్ట్ చేశాడు. దీంతో అక్కడ ఈ రెస్టారెంట్ కావడంతో చాలా మంది ఈ వీకెండ్స్ కాబట్టి రెస్టారెంట్ లో కూడా చాలా మందే ఉన్నారు. సో ఒక్కసారిగా కాల్పుల మోత స్టార్ట్ చేయడం రెస్టారెంట్ ని లక్ష్యంగా చేసుకొని, ఆ తర్వాత స్పాట్ లో ఒకతను చనిపోయాడు అండ్ ఇద్దరికి గాయాలయ్యాయి. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించడం అయితే జరిగింది. సో ఇవి రెండు ఇన్సిడెంట్స్ అమెరికా బేస్డ్ గా జరగడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. అండ్ పెద్ద ఎత్తున చర్చ కూడా స్టార్ట్ అయింది. ఎందుకు అమెరికా అంటే ఈ సేఫ్ ఎందుకు ఉండట్లేదు, అట్లాగే నెంబర్ 1 దేశం అని చెప్తున్నటువంటి అమెరికాలో ఎందుకు దుస్థితి వచ్చింది, అండ్ ఉగ్రవాదులు కూడా అక్కడక్కడ తెగబడ్డం అండ్ లక్ష్యంగా చేసుకుంది కూడా గవర్నమెంట్ కి సంబంధించిన ఆఫీసెస్ ని లక్ష్యంగా చేసుకొని కాల్పులకు దిగడం ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. సో అమెరికా బేస్డ్ గా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడంతో చాలా మంది మనవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆందోళన వ్యక్తం అవుతోంది. ఈ కాల్పుల మోతకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే అసలు ఎవరికి లైసెన్స్ ఇస్తున్నారు ఏంటి అనేది కూడా మళ్ళీ ఇంకోసారి రీచెక్ చేయాల్సిందే. ఏ టైంలో ఈ గన్స్ ని యూజ్ చేయాలి, అసలు వీళ్ళు యూజ్ చేస్తున్న విధానం ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. చూడాలి మరి అమెరికా దీన్ని ఎంత సీరియస్ గా తీసుకోబోతోంది. ఎందుకంటే ఒక కమ్యూనిటీని లక్ష్యం చేసుకొని చర్చ్ మీద దాడి చేశారు అని అంటే కమ్యూనల్ వైలెన్స్ కి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. దీన్ని అమెరికా ప్రెసిడెంట్ కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.